దోర్నాల మండల ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం తుఫాను హెచ్చరికల నేపథ్యంలో వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నందువలన మండలంలోని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు, ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడికక్కడ ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయేమో అని ముందు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మట్టి మిద్దెలు ఉన్నవాళ్ళు అవి కూలిపోయేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సురక్షితమైన ప్రాంతాలు మీ బంధువులు కానీ ఎవరైనా ఇళ్ళకి లేదా దగ్గరలోని స్కూళ్ళకి వాటికి కూడా వెళ్ళి షెల్టర్ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే చెరువులు, వాగులు అన్నీ నల్లమల అడవుల్లో కురిసిన వర్షాలకి ఎగువ చెర్లోపల్లి చెరువు నిండింది. గంటవానిపల్లి చెరువు నుంచి అలుగుపారుతుంది. అలాగే మన ఎగువ చెర్లోపల్లి చెరువు నిండిన నీళ్లు గంటవానిపల్లి మీదుగా, అలాగే తిమ్మాపురము, చిన్నదోర్నాల వివిధ గ్రామాల మీదుగా తీగలేరు వాగు నుంచి ఈ నీరంతా కూడా వెళ్తున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా లోతులు తెలియకుండా ఏదంటే ఆ చెరువులో దిగడము, వాగులలో ప్రవాహం ఎక్కువ ఉన్న చోట అత్యుత్సాహం ప్రదర్శించి వాగు ఏం కాదులే అనే ఉద్దేశంతో దిగడము ఇలాంటివి చేయొద్దండి. జాగ్రత్తగా ఉండండి. ప్రాణాలు పోయిన తర్వాత ఎవరు కూడా వెనక్కి తీసుకురాలేరు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఏవైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ గ్రామంలో అందుబాటులో ఉన్నటువంటి విఆర్ఏలు, విఆర్ఓలు, ఇంకా మండల స్థాయిలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు, పోలీసు వారికి, ఇతర పంచాయతీ వారికి ఎవరికైనా కానీ ఈ విషయాలు తెలియజేస్తే వెంటనే మేము సహాయక చర్యలు చేయడానికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాము.